Hello everyone, welcome back to Taja Kaburulu. మీరు ఈ మధ్య అందరూ ఇలాంటి యాడ్స్ చూసే ఉంటారు కదా. జాతకంలో సమస్యల, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, విదేశీయానం, కోర్టు సమస్యలు ఇట్లాంటివన్నీ ఉంటే మా దగ్గరికి రండి, తప్పకుండా తీర్చేస్తామని చెప్తారు. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే సమస్యలు తీరుతాయో లేదో నాకైతే తెలియదు కదండి. ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చి తన దగ్గర ఒక కుంకుమ పూజ చేస్తే నమ్మి అమ్మవారిని తప్పకుండా మీ సమస్యలు అనేవి గట్టెక్కేస్తారండి. సో మరి అంత మహిమాన్వితమైన అమ్మవారు ఎక్కడా అని అడుగుతారా? ఆవిడే mulankureswari devi అండి. గుంటూరు జిల్లాలో గుంటూరు నుంచి నరసరావుపేట వెళ్లే రోడ్లో ameenabad అనే గ్రామంలో ఈ అమ్మవారు స్వయంభూగా వెలిసి ఉన్నారనమాట. ఇక్కడ కొండ కిందే గ్రామదేవత పోలేరమ్మ తల్లి కూడా వెలిసి ఉన్నారు. అయితే రోజు పైన కొండ మీద నుంచి అమ్మవారు ఈ పోలేరమ్మ తల్లిని కలవటానికి వచ్చినప్పుడు వాళ్ళిద్దరూ పక్కపక్కనే నిలబడ్డప్పుడు ఎంతో ముచ్చటగా ఉందని నాగేంద్ర స్వామి చుట్టుకున్నారంట. అద్భుతమైన సన్నివేశానికి నిదర్శనమే ఈ శిలారూపం అని చెప్తారు. అయితే ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఉందండి. ఈ అమ్మవారు కలియుగంలో వెలిసిన వారైతే కాదు, ద్వాపర యుగంలోనే రుక్మిణీదేవితోని పూజలు అందుకున్న అమ్మవారు. ఇక్కడికి రుక్మిణీదేవి నిత్యం వచ్చి కుంకుమ పూజ చేసి శ్రీకృష్ణుని భర్తగా పొందిందని ఇక్కడ స్థల పురాణం అయితే చెప్తుంది. అయితే ముందుగా మెట్లెక్కి వెళ్లాల్సి ఉంటుందండి. ముందుగా అమ్మవారికి బిడ్డ అయిన గణపతి మనకి తొలి దర్శనం లభిస్తుందన్నమాట. ఇదివరకు ఆ గ్రిల్ సిస్టమ్ అంతా లేదు, ఇప్పుడే పెట్టారనమాట. తర్వాత లోపలికి అయ్యప్ప పైన ఉంటారండి. ప్రతి మెట్టు పైన మనిషిలో ఉండే గుణాలను అక్కడ రాస్తూ వెళ్ళారు. ఇక్కడ కుంకుమ పూజ ఎంత ప్రత్యేకం అంటే మన తెలివితేటలతో మనం తీర్చుకోలేని సమస్యలు కొన్ని ఉంటాయి కదా. అలాంటప్పుడు అమ్మ నీ దగ్గరికి ఇన్ని వారాలు వచ్చి నా శక్తి కొలది నీకు కుంకుమ పూజ చేస్తా అని మొక్కుకుంటే ఆ వారాలు పూర్తయ్యే లోపల ఆ సమస్య నుంచి అమ్మవారు గట్టెక్కిచ్చేస్తారంట. మెట్ల మార్గంలోనే ఇంకొక శివాలయం ఉంటుందండి, చిన్న శివాలయం. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇంకా గణపతితో స్వామివారు కొలువై ఉంటారు. ఘాట్ రోడ్ కూడా ఉంది, కానీ ఎంత ఘాట్ రోడ్లో వచ్చినా కొంత దూరం మాత్రమేనండి. తప్పకుండా అక్కడి నుంచి మెట్లు ఎక్కాల్సి అయితే ఉంటుంది. సో పైదాకా వెళ్ళిపోతామని అయితే ఉండదు. తప్పకుండా అది మంచి అనుభూతి కూడా కలుగుతుందండి. అలసిపోయామనే ఫీలింగ్ మనకి ఎక్కడ రాదు. సో కబుర్లు చెప్పుకుంటూనే ఎవరన్నా ఉంటే అమ్మవారిని తలుచుకుంటూ ఎక్కేసేయచ్చు. ఎక్కిన తర్వాత ఇదిగోండి పెద్ద రావి చెట్టు వృక్షం అయితే అక్కడ ఉంది. అయితే ఆకురాలు కాలం కదా, సో ఆకులన్నీ రాలిపోయి అలా కొమ్మలు కనిపిస్తున్నాయి. దీనిపైన శాసనం ఒకటి రాశారు. నైన్టీన్ థర్టీ నైన్లోని ఇది నిర్మించినట్టు అక్కడ రాసి ఉంచారండి. వారి గుడిని చాలా వరకు రెనోవేట్ చేశారు. నేను ఇంతకు ముందు వెళ్ళినప్పుడు అంత లేదు, ఓన్లీ రాతితో కట్టడం మాత్రమే ఉంది అమ్మవారి గుడి. ఇప్పుడు చుట్టూతా పెయింటింగ్ వర్క్స్, ఇదిగోండి ఎదురుగా శక్తి అంటే అమ్మవారు దుర్గా స్వరూపము, ఇటువైపు వచ్చేసి సరస్వతి దేవండి.
అటువైపు లక్ష్మీదేవి విద్య, ధనము, శక్తి అన్నీ అరేంజ్ చేసి ఉంచారు. చాలా అంటే చాలా బాగుంది. అంటే ఈ రెనోవేట్ చేసిన తర్వాత కలర్స్ అవి వేసి చాలా అద్భుతంగా ఉంది. నేను ఇంతకుముందు వెళ్ళినప్పుడు ఈ రేకులు అనేవి ఏం లేవండి, అది నార్మల్గా ఆలయం మాత్రమే ఉండేది. ఇప్పుడు కొంచెం రెనోవేట్ చేశారు. ఇక్కడ స్వయంభూగా పచ్చని పొలాల మధ్య ఈ అమ్మవారి కొండ ఉంటుంది. పైనుంచి చూస్తే చుట్టుపక్కల గ్రామాలు, చిన్న చిన్న గ్రామాలు, చెరువులు, కొండలు, కోనలు ఇవన్నీ కనిపిస్తుంటాయి. చాలా అద్భుతంగా మంచి అనుభూతిని అయితే మీరందరూ తప్పకుండా మూట కట్టుకొని వెళ్తారండి. ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ ఆ టైం పీరియడ్లో అక్కడ రెడ్డి రాజుల పరిపాలన ఉండేదంటండి. అప్పుడు కూడా ఈ అమ్మవారు గ్రామదేవతగా కాకుండా వారి కులదేవతగా నమ్మి కొలిచేవారంట. ఏదైనా కార్యం తలపెట్టాలంటే ఈ అమ్మవారి ఆశీర్వాదం పొంది మాత్రమే వాళ్ళు విజయం వరించేవారంట. అంత మహిమాన్వితమైన అమ్మవారు కాబట్టే భక్తులకి ఈ రోజుకి కూడా కొంగు బంగారంగా ఉంది. చాలా పర్మిషన్స్ తీసుకొని కానీ నేను లోపలికి ఎంటర్ కాలేకపోయాను. ఇది ముఖద్వారం, ప్రధాన ద్వారం. సో గర్భగుడిలోకి మనం లోపలికి వెళ్ళటానికి ఇదే ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ అనమాట. చాలా అందంగా చెక్కుంది కదా, నాకైతే చాలా నచ్చిందండి. పాత ట్రెడిషన్ ఉంది. సో ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో గణపతి, అమ్మ ఎక్కడ ఉంటుందో బుజ్జి ముద్దుల కొడుకు అక్కడే కదా అండి ఉండేది. నేను ఇందాక మీకు చుట్టూతా అవుట్ సైడ్ ప్రదక్షిణ చేసి మాత్రమే చూపించాను. ఇప్పుడు ఇన్సైడ్ అంటే గర్భాలయానికి చుట్టూతా ఒక ప్రదక్షిణ చేసి ఎలా ఉంది అనేది చూపిస్తాను. సో దూరం నుంచి రాలేని వాళ్ళ కోసం, కానీ వీలైతే తప్పకుండా వచ్చి ఈ అమ్మవారి దగ్గర కుంకుమ పూజ చేసి ఆశీర్వాదం అయితే పొందండి. ఆడవాళ్ళ మెడలో మంగళసూత్రాలు ఎన్ని రోజులు ఉండాలి, నుదుట సింధూరం ఎన్ని రోజులు ఉండాలని కేవలం ఈ అమ్మవారి ఆశీర్వాదం మీద మాత్రమే డిపెండ్ అయ్యి ఉంటుందని మేమందరం అంటే ఈ ప్రాంత వాసులందరూ ఖచ్చితంగా నమ్మేవాళ్ళు, నమ్ముతున్నారు కూడా. ఈ రోజుకి కూడా అంత శక్తివంతమైందండి. ఆ కుంకుమ ఉంటుందండి అక్కడ పూజ చేసింది అక్కడ స్టోర్ చేసి పెడతారు, వచ్చిన భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఇదిగోండి ఆడవాళ్ళు ఇలా వాళ్ళ సౌభాగ్యాలను కాపాడుకోవడానికి కుంకుమ పూజ చేస్తారు. అది srichakram మీద చేసిన కుంకుమ పూజ. సో అది స్టోర్ చేసి ఉంచుతారండి. ఇదే ఇక్కడ ఉత్సవ విగ్రహం అనమాట, అక్కడ పెట్టి ఉంచారు. అమ్మవారు ఎదురుగానే గ్యాలరీలో చేయిస్తారనమాట, లోపలికి ఎంట్రీ ఉండదు. సో ఎంత అందంగా ముగ్ధ మనోహరంగా ఉన్నారో కదండి అమ్మవారు. ఇదిగోండి ఈ కుంకుమ ఉంది చూసారా, ఇది కేవలం ఇది ధరించడం వల్లే ఎన్నో సమస్యలు తీరిపోతాయి. అనారోగ్యంగా ఉన్నవాళ్ళు ఆరోగ్యవంతులుగా కూడా అవుతారు. అంత మహిమాన్వితమైనదండి ఈ కుంకుమ. సో ఇది అమ్మవారి గర్భాలయంలోకి వెళ్ళే ద్వారానికి ఇత్తడితో చేసినటువంటి తాపడం అనమాట. అదిగోండి అమ్మలగన్న అమ్మ mulankureswari devi, మహిమాన్వితమైన తల్లి. ఈ రోజుకి కూడా అక్కడ ప్రజలు సుభిక్షంగా బ్రతుకుతున్నారు అంటే కేవలం ఈ అమ్మవారి భిక్షే. అక్కడ ప్రజలే కాదులేండి, ఎక్కడ తలిచినా కూడా నేనున్నానని వెంటనే వారి వెన్నంటే ఉండి మహిమాన్వితమైన అమ్మవారు. సో ఇది గుడికి అంటే ఆ ముఖద్వారానికి గర్భాలయానికి చుట్టుపక్కల ఉన్నది.
ఇక్కడ ఈ ఉన్న ఈ ఫోటో ఫ్రేమ్లో అక్కడ గుడికి సంబంధించిన చరిత్ర, ఆ వివరాలన్నీ కూడా రాసి పెట్టుంచారు. బయటికి వెళ్ళేపాటికి నా ఇద్దరు పిల్లలు విపరీతంగా గోల్ చేస్తున్నారు. పాపం మా వారు కష్టపడుతున్నారు కంట్రోల్ చేయడానికి. సో పిల్లల్ని తీసుకుని వెళ్ళాను. ఆహ్లాదకరమైన వాతావరణం మధ్యలో పాజిటివ్ వైబ్స్ నిండి ఉంటాయండి. అంత మంచి ఫీల్ అయితే వస్తుంది. తప్పకుండా వీలైతే రండి. ఇక్కడ ఒక మండపం ఉందండి, రాతి మండపం. ఇక్కడ యజ్ఞాలు, యాగాలు అటువంటివన్నీ నిర్వహిస్తూ ఉంటారంట. చాలా ఎత్తుగా ఉంటుంది. నేను మొదట్లో మీకు చూపించిన క్లిప్లో చూపించిన మండపం ఇదేనమాట. కంప్లీట్గా రాతితో అయితే చెక్కి ఉంది. ఇక్కడ నుంచి ఇంకొక ప్రత్యేకత ఉందండి. దేవీ నవరాత్రులు జరుగుతున్న ఆ సమయంలోనే ఇక్కడ నుంచి ఒక పాప కింద పడిపోయిందంట. కానీ అమ్మవారి శక్తి ఎటువంటిదంటే చిన్న దెబ్బ కూడా ఆ పాపకి తగలలేదంట. ఆ పాప సేఫ్గా ఉందంట. అంత ఎత్తు మీద నుంచి పడ్డా కూడా ఏం జరగలేదంట. ఎంత శక్తో మరి ఆలోచించండి. రండి, నవగ్రహాలు మంచి అద్భుతమైన దృశ్యాన్ని కూడా చూపిస్తాను. అదిగోండి, ఆ వెనక ఆంజనేయ స్వామికి సూర్యుడు తన కిరణాలతో అభిషేకం చేస్తున్నాడు. చాలా అద్భుతంగా ఉంది కదూ. ఎక్కడో కానీ ఇటువంటి సిచ్యువేషన్ రాదు. నాకు అనుకోకుండా ఆ క్లిప్ దొరికింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మీ అందరితో పాటు షేర్ చేసుకున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది. సో ఇవేనండి mulankureswari అమ్మవారికి సంబంధించిన విశేషాలు. వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి అయితే వెళ్ళండి. అండ్ అవసరం అనుకున్న వాళ్ళకి, కష్టంలో ఉన్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. మీ వంతు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోదు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి టాపిక్తో కలుస్తాను. అంతవరకు స్టే ట్యూన్ విత్ Taja Kaburulu.